Hi friends, good afternoon. ఈరోజు మా ఫ్రెండ్కి డెలివరీ అయ్యి ఒక టెన్ డేస్ అయ్యిందండి. రోజు వెళ్దాము అనుకుంటుంటే మాకు అసలు టైమే దొరకడం లేదు. ఈరోజు ఇంకా వెళ్ళేసి వద్దాం అనుకొని త్వర త్వరగా వంట చేసేసుకొని వెళ్ళి బయలుదేరామండి. కానీ ఈరోజు ఫస్ట్ టైం నేను Puneలో ఇంత ట్రాఫిక్ చూస్తున్నాను. ఇదంతా వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లో అన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయండి. అవన్నీ ఫ్యాక్టరీస్ అక్కడ. మేము ఇంకా ఇంటికి వెళ్ళేటప్పటికి ఇక్కడ లెవెన్కి స్టార్ట్ అయ్యాము. లెవెన్ టెన్కి టెన్ మినిట్స్ అండి మా ఇంటి నుంచి వెళ్ళాము. అదిగోండి, అది వాళ్ళ సొసైటీ. కింద నేమ్ ఎంటర్ చేసేసి వాళ్ళ ఫ్లా ఫ్లాట్ నెంబర్ ఎంటర్ చేసేసి వెళ్ళిపోతున్నామండి. మా బుడ్డదేమో తెగ ఎగ్జైట్ అయిపోతుంది. చిన్న బేబీని ఎప్పుడు చూడలేదు ఇప్పటిదాకా. తనకి ఊహ తెలిసాక ఫస్ట్ టైం చూస్తుంది. బేబీ ఎగ్జైటెడ్ అండ్ చూడాలి చూడాలి అని పరిగెత్తేస్తుందండి. ఇంటికి వెళ్ళాక ఏమో ఏం చేసిద్దో ఆ పాపని నేను చాలా టెన్షన్ పడ్డాను. కానీ అస్సలు ఏం చేయలేదండి. చూసింది బేబీ బేబీ అన్నది. మా బాబేమో పాప అంటే కాదు, బాబు బాబు గిఫ్ట్ ఇవ్వాలి గిఫ్ట్ ఇవ్వాలి బాబు బాబు అంటూనే ఉన్నాడు. కానీ పాప అండి పుట్టింది. అదిగోండి, జస్ట్ టెన్ డేస్ అయింది పాపకి. చెప్తుంది మా పాప బేబీ బేబీ అని పిలుస్తుంది. ఆడిపించాలని ట్రై చేసింది కానీ ఇంకా చిన్న పాప కదండి, తనకేం తెలిసిద్ది. చూడండి బంగారు తల్లి ఎంత బాగుందో, నిద్రపోతుంది. మా ఆర్వి కూడా బాగా ఫస్ట్ ఇక్కడ pune చూశాడండి చిన్నపిల్లల్ని ఇంతకుముందు, కానీ ఇక్కడ మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత చూశాడు కాబట్టి చాలా ఎగ్జైట్ అయ్యాడు బేబీని చూశాక. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల టాయ్స్ అన్నీ ఉంటే అవన్నీ వేసేసుకొని ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో అలా డ్రమ్స్ ఉన్నాయి, గిటార్ ఉన్నాయి, కీబోర్డ్ ఉందండి. మా పాప వాళ్ళు ఎగ్జైట్ అయిపోయారు. మా బాబు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు నన్ను, కీబోర్డ్ జాయిన్ చేయి, పియానో జాయిన్ చేయి క్లాసెస్ అని. కానీ నేనే ఇప్పుడు చాలా యంగ్ కదా, ఎందుకు ఇప్పటికే స్ట్రెయిన్ అవుతున్నాడని జాయిన్ చేయలేదు. వాళ్ళ ఇంట్లో అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. మా బాబు కన్నా ఒక టూ మంత్స్ పెద్దండి వాళ్ళ బాబు. చాలా ఉంటే అదిగోండి స్టార్ట్ చేశారు ప్లే చేయడం. మా బాబు ఏమో అక్కడ హనుమాన్ చాలీసా పాడుతూ డ్రమ్స్ ప్లే చేస్తుంటే మా పాప ఏమో పియానోని బాది బాది పడేస్తుంది. ఈసారి నెక్స్ట్ వీడియోలో మా బాబు హనుమాన్ చాలీసా అప్లోడ్ చేస్తానండి షార్ట్స్లో. మా పాప అలా కీబోర్డ్లో అన్ని కీస్ ప్రెస్ చేస్తూనే ఉంది. బాబు ఏమో హనుమాన్ చాలీసా పాడుకుంటూ డ్రమ్స్ ప్లే చేసుకుంటున్నాడు. తర్వాత అన్నయ్య వచ్చారు. అన్నయ్య వచ్చాక గిటార్ ఓపెన్ చేసి గిటార్తో వీళ్ళతో ప్లే ఎలా చెప్పా ఎలా చేయాలి అని చూపించారు. నేను ఆ వీడియో తీయడం మర్చిపోయానండి. కానీ వాళ్ళ ఇంట్లో అన్ని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండేసరికి వాళ్ళు చాలా ఎగ్జైట్ అయ్యారు. వీళ్ళ స్విమ్మింగ్ క్లాస్లో కూడా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉంటాయండి. ఒక క్లాస్ ఉంది, రోజు అక్కడికి వెళ్ళాలని గోల్ చేస్తారు. నేను ఎప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు వెళ్ళడానికి. కానీ ఈరోజు అన్నీ ఇక్కడ చూసేసరికి వాళ్ళకి అక్కడ నుంచి రావాలనే అనిపించలేదండి. ఇంకా మా బాబుకి స్విమ్మింగ్ టైం అయిపోతుందండి, త్వరగా బయలుదేరదాము అంటే వాళ్ళు ఎంతసేపటికి లేదు లేదు ఇంకా ప్లే చేయాలి ఇంకా ప్లే టాయ్స్ దేంతో ఆడుకోలేదండి. ఆ త్రీ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ మ్యూజిక్. అదిగోండి వెళ్ళినప్పటి నుంచి వాడేమో ఆ డ్రమ్ వాయిస్తూ, ఏమేమో ఆ కీబోర్డ్ని దంచుతూ అలా టైంపాస్ చేశారండి. Thank you for watching. Have a nice day.